రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ నగరపాలక సంస్థ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్ష నిర్వహించారు. మహా గోదావరి పుష్కర పనులు, నగరాభివృద్ధి పనులపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులను ఆదేశించారు.
జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ, ముప్పిడి వెంకటేశ్వరరావు, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి నారాయణ మాట్లాడుతూ 2027లో ఆర్ఎంసీ పరిధిలో చేపడుతున్న ప్రతిపాదించిన పుష్కర పనులపై ట్రాఫిక్ మళ్లింపు, రవాణా, ఘాట్ల అభివృద్ధి తదితర అంశాలపై రూపొందించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్పై సమగ్రంగా చర్చ జరిగిందన్నారు. అక్టోబర్ మొదటి వారంలో ముఖ్యమంత్రి సమక్షంలో ఆ మేరకు గోదావరి పుష్కరాల కోసం రూపొందించిన అంశాలు, నిధుల కేటాయింపులపై సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఆలోగా ప్రతి శాఖ ఆధ్వర్యంలో డిపిఆర్ సిద్ధం చేయాలని అధికారుల్ని ఆదేశించడం జరిగిందన్నారు. రహదారులు, డ్రైనేజీ పనులను వేగంగా పూర్తి చేసి పంచాయతీలకు వచ్చే ఆదాయాన్ని అదే పంచాయతీ అభివృద్ధి పనులకు ఖర్చు చేయాలని సూచించారు.
ఇప్పుడు ఎంత ఉందా?
Midterms are like technological interventions. We need to set up the Triple Z goals are during the Pushkaras or just
Water, storm water treatment.
మనకు డెజర్ట్ సిటీ కింద 50.6 MLD STP sanction అయింది సార్.
ఏం చేయాలంటారు?
సార్, 80.
నేపథ్యంలో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు వాళ్ళు యాక్చువల్గా ఈరోజు రాజమండ్రి సిటీ కానీ కార్పొరేషన్ మొత్తంలో ఈరోజు 456 కోట్లకి రోడ్లు అవసరం అవుతాయి. రోడ్స్, డ్రైన్స్ తీసుకుంటే 456 కోట్లు అయితే మొత్తం పూర్తి అవుతాయి. పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి ఈ 456 కోట్లతో ఈ వర్క్స్ కంప్లీట్ అయ్యేటట్టుగా చూడమని యాక్చువల్గా శాసనసభ్యులు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అధికారులకు కూడా ఆదేశించాను. దీన్ని ముఖ్యమంత్రి గారు ముందు పెట్టి ముఖ్యమంత్రి గారి యొక్క అనుమతితో యాక్చువల్గా దీన్ని ముందుకు పోవటం జరుగుతుంది.
మెయిన్గా ఏదైనా పుష్కరాలు వస్తున్నా, ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నా పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి. రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటర్ ఫెసిలిటీ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి.
మా నియోజకవర్గానికి కావాల్సిన అవసరాలన్నీ కూడా గౌరవ మంత్రి గారి యొక్క దృష్టిలో ఉంచడం, గత 5 సంవత్సరాలు ఒక పొంతన లేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడు అవగాహన కలిగిన వ్యక్తిగా, అడ్మినిస్ట్రేషన్ మీద మంచి పట్టు కలిగిన వ్యక్తిగా నారాయణ గారు చాలా సమర్థవంతంగా ఈ శాఖను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి. మంత్రిగా వచ్చిన తర్వాత టిడ్కో హౌసెస్ మొదలుకొని అనేకమైన సమస్యలు ఉన్నాయి. అన్నింటిని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ సంపదని సృష్టించుకుంటూ ఎక్కడికక్కడ మేజర్ పంచాయత్స్ నుంచి కార్పొరేషన్స్ నుంచి అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. పుష్కరాలు కూడా గతంలో జరిగిన దాన్ని బట్టి అన్నీ కూడా మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఎదుర్కొంటున్న సమస్యలు, నగరంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా చెప్పడం, ఆయనకున్న అనుభవంతో వాటన్నిటిని కూడా ఏం చేయాలన్నది తగు సూచనలు ఇవ్వడం కూడా జరిగింది.
మన తూర్పుగోదావరి జిల్లాకి municipal and administration urban development మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు విచ్చేసి ఈ యొక్క పుష్కరాల మీద పూర్తి స్థాయిలో ఒక మీటింగ్ కండక్ట్ చేయాలని చెప్పేసి వారు పెట్టడం జరిగింది. పుష్కరాలు ఏ విధంగా జరపాలి, ప్రాథమికంగా ఏమేమి అసలు పనులు ప్రారంభించాలి, ఇమీడియట్గా స్టార్ట్ చేయాల్సిన వర్క్లు ఏంటి, అలాగే ఏ డెవలప్మెంట్స్ కావాలి, ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి అనే దాని మీద వారు మీటింగ్ కండక్ట్ చేశారు. ముఖ్యంగా దాంతోపాటు రాజమండ్రి సిటీతో పాటు రాజమండ్రి రూరల్లో ప్రత్యేకంగా మా రాజానగరం గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆ రాజానగరం నియోజకవర్గంలో 14 కిలోమీటర్లు గోదావరి పరివాహక ప్రాంతం ఉంది. దాంట్లో 8 ఘాట్లు లాస్ట్ టైం పెట్టారు. ఇప్పుడు 9 ఘాట్లు పెట్టాలని చెప్పేసి మంత్రి గారిని కూడా కోరడం అయింది.
నమస్కారం. ఈ రోజున రాజమండ్రి నగరంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ మంత్రివర్యులు నారాయణ గారు విచ్చేసి పుష్కరాల నిమిత్తం మున్సిపాలిటీలో మనకి ఏం చేస్తున్నాం, ఏర్పాట్లు ఎలా ఉంటున్నాయని చెప్పేసి వారు పర్యవేక్షించడానికి ఒక రివ్యూ మీటింగ్ అయితే పెట్టారు. ఇందులో భాగంగా అన్ని రకాలుగా, అంటే ఒక టెక్నాలజీ పరంగా క్రౌడ్ మేనేజ్మెంట్ కానివ్వండి, మౌలిక వసతుల కల్పనలో కానివ్వండి, ట్రాఫిక్ మేనేజ్మెంట్లో కానివ్వండి, అనేక అంశాలు ఈరోజు ఆయన చర్చించడం జరిగింది.
గతంలో ఇక్కడ జరిగినటువంటి పుష్కరాలు చూసుకుని, అదేవిధంగా మొన్న మొన్నే మహాకుంభలో జరిగినటువంటి ఆ ఏర్పాట్లు కానివ్వండి, వాటి నుంచి నేర్చుకుని మనం ఏ విధంగా దాదాపు 8 కోట్ల మంది వచ్చినా కూడా మనం ఏ విధంగా సంసిద్ధం కావాలని చెప్పేసి ఆయన రివ్యూ చేయడం జరిగింది.
కొవ్వూరు మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పిన దాని మీద కూడా గతంలో రివ్యూలో కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ విధంగా కూడా తగు చర్యలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి పూర్తిగా కూడా పాడైపోయినటువంటి పరిస్థితి వాళ్ళ కొవ్వూరు పట్టణం కానీ అదేవిధంగా నియోజకవర్గంగానే ఉంది కాబట్టి దానికి కూడా సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ అన్ని కూడా వేసి మంత్రివర్యుల గారికి సమర్పించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పుష్కరాలని అఖండ గోదావరి అనేటువంటి దాని మీద జరుపుతున్నటువంటి దాని మీద సక్సెస్ చేసి ఆ ప్రాంతం కొవ్వూరులో కానీ రాజమండ్రిలో కానీ ఈ యొక్క పుష్కరాలు జరిపే ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఎటువంటి సంఘటనలు జరగకోకుండా తగు జాగ్రత్తలు తీసుకుని భక్తులందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలు చేసి దీన్ని విజయవంతం చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మంత్రివర్యులు అందరూ కూడా దీని మీద పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఆ దిశగా కొవ్వూరు పట్టణంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకుని దీన్ని పుష్కరాలకు సంబంధించిన ప్లాన్ను ముందుగానే చేసుకున్నట్లయితే దాన్ని విజయవంతం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం.